భారతదేశ ఐక్యత సమగ్రత కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ మండల అధ్యక్షుడు పరశురాం అన్నారు. కోట్ల మంది కార్యకర్తలకు నిరంతర మార్గదర్శకుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పరశురాం మాట్లాడుతూ స్వతంత్ర భారత రాజకీయ ఆకాశంలో సిద్ధాంతరహిత రాజకీయాలు, స్వార్థ, పదవి వ్యామోహ వాదల కారు మబ్బులు కమ్ముకున్న ఆ తొలి దశ దినాలలో ఒక మెరుపు మెరిసి మాయమైంది. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ మెరుపు వెలుగు క్షణకాలమే కావచ్చు, కానీ గాఢాంధకార భవిష్యత్తులో మునిగి ఉన్న భారత ప్రజానికానికి ఆ మాత్రం వెలుగు చాలన్నారు. భారతీయ జనసంఘం అనే వాస్తవమైన సైద్ధాంతిక రాజకీయ పథాన్ని కనుగొనడానికి స్వతంత్ర భారత రాజకీయాలకు ఒక నూతన దిశను, నూతన లక్ష్యాన్ని ప్రసాదించిన ఆ మెరుపే డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. అనంతరం మొక్కలను నాటారు. కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు ఊదరి నరసింహాచారి, మాజీ మండల అధ్యక్షులు గుడి రవీందర్ రెడ్డి, స్వామి కుమారు, చిలుముల రమేష్, బూత్ అధ్యక్షులు మెరుపుల గంగాధర్, రాచల రాజేశం, కళ్యాణ అనిల్, రజనీకాంత్, రామానుజం, సావన్పల్లి అనిల్, నాయిని నాగరాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో బోయిన్పల్లి మండల కేంద్రంలోని పలు బూతులలో మొక్కలు నాటి వారి చిత్రపటానికి పూలు పూలు సమర్పించి నివాళులు అర్పించడం జరిగినది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థాయికి రావడానికి మూల కారణమైన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు స్వాతంత్ర్యోద్యమం అనంతరం భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కలలు కన్న స్వరాజ్యాన్ని నిర్మించుకునడంలో అప్పటి ప్రభుత్వం పూర్తిగా ధ్వంసమవుతుంది, విఫలమవుతుందన్న నేపథ్యంలో డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అక్కడి అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తూ అప్పటి ప్రభుత్వం పైన వ్యతిరేకతతో బయటికి వచ్చి జనసంఘను స్థాపించడం జరిగినది. జనసంఘ మూలమే ఒక దేశం, ఒకే నినాదం, ఒకే విధానం ఉండాలి తప్ప అప్పటి భారతీయ భారతదేశంలో జమ్మూ కాశ్మీర్కి ఒక రాజ్యాంగం, మిగతా భారతదేశ వ్యాప్తంగా మరొక రాజ్యాంగాన్ని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ఎడల అప్పుడు జనసంఘ వ్యవస్థాపకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి జనసంఘను స్థాపించడం జరిగినది. ఆయన నినాదం ఒకటే, ఒకే దేశం, ఒకే నినాదం, ఒకే విధానం. ఏక్ దేశ్ మే దో విధాన్ దో దో నిశా నహి చలేగా నహి చలేగా నినాదంతో.
ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే జెండా, ఒకే అజెండా ఉండాలని చెప్పి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ను ఆర్టికల్కు వ్యతిరేకంగా పోరినటువంటి మహా వ్యక్తి, గొప్ప వ్యక్తి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఈరోజు వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో వారి యొక్క చిత్రపటానికి పూలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భారత ప్రధాని narendra modi గారు వారు కలనటువంటి కలను నిజం చేయడానికి కోసం ఈ యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ఒకే జెండా ఒకే అజెండా అనే నినాదంతో ఒకే ఎక్కడ భారతదేశంలో ఒకే జెండా ఉండాలి, ఒకే నినాదం ఉండాలని చెప్పి చెప్పినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వారు ఆత్మ బలిదాన్ దివాసులో మనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వారికి జయంతి ఉంది తప్ప వర్ధంతి లేదు. ఎందుకంటే.